ఇప్పుడే సీఎం జగన్కు ఊహించని షాక్. ఎన్నికలు అయ్యే వరకు ఎక్కడికి కదిలే ప్రసక్తి లేదు. సో హైకోర్టులో దీనికి సంబంధించి అయితే జరుగుతుంది. పోలింగ్ అనంతరం లండన్ వెళతానన్న జగన్ అనుమతి కోరుతూ సిబిఐ కోర్టులో పిటిషన్ అనుమతి ఇవ్వవద్దన్న సిబిఐ లాయర్లు. గతంలో అనుమతించారన్న జగన్ న్యాయవాదులు. విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పిటిషన్పై విచారణ జరిగింది. దీంతో సిబిఐ లాయర్లు అభ్యంతరం అయితే చెప్పారన్నమాట. సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వొద్దని ధర్మాసనాన్ని కోరారు. గతంలో కూడా కోర్టు అనుమతి ఇచ్చిందని ఈ సందర్భంగా జగన్ తరపు లాయర్లు గుర్తు చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పును ఈ నెల 14కు వాయిదా వేసింది. కాగా ఏపీలో మే 13 ఎన్నికలు జరగనున్నాయి. మే 4న జూన్ 4న ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే లండన్ వెళ్లేందుకు సీఎం జగన్ ప్లాన్ చేసుకున్నారు. అయితే ఆయనపై ఉన్న కేసుల సంఖ్యలో కోర్టు అనుమతి తీసుకోవాల్సి ఉంది. దీంతో నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాను లండన్ పర్యటనకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. కానీ ఎన్నికలు అయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి లేదన్నట్టుగా మే 14కు అయితే ఈ కేసును అయితే వాయిదా వేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఎన్నికలు అయినా కూడా ఇక్కడే ఉండాలి. సో ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే దాన్ని బట్టి వెళ్ళాలా వద్దనేది అయితే మనకు ఆ రోజు తెలుస్తుంది అనమాట, ఎన్నికలు అయిన తర్వాత. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.